హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వార్తలను దిశ ఈ పేపర్ హెడ్లైన్స్ ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఈరోజు గురించి చూసుకుంటే పుష్యమాసం శుద్ధ పౌర్ణమి, సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు. ఉష్ణోగ్రతలు గరిష్టం ముప్పై ఒక్క డిగ్రీలు, కనిష్టం పదిహేడు పాయింట్ నాలుగు డిగ్రీలు. కనిష్ట ఉష్ణోగ్రత పెరిగింది కాబట్టి చలి తక్కువగా ఉంటుంది. మన మెయిన్ వార్తల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్, వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధాన వార్తలు చూసుకుంటే అసంతృప్తి, అసమ్మతి, బీఆర్ఎస్ స్టేట్ లీడర్షిప్పై శ్రేణుల ఆగ్రహం, లీడర్కు కేడర్కు హైకమాండ్ దూరమైందనే ఆరోపణ, సన్నాహక సమావేశాల్లో నిలదీతలు, కన్విన్స్ చేయలేకపోతున్న కేటీఆర్ అంటూ ఒక వార్త. బీఆర్ఎస్ ఇక టీఆర్ఎస్ జాతీయ పార్టీపై కేసీఆర్ బ్యాక్ స్టెప్, మార్పు కోసం శ్రేణుల నుంచి ఒత్తిడి, నేమ్ చేంజ్తో ప్రజలకు దూరమయ్యామనే భావన, తెలంగాణ సెంటిమెంటు మిస్ అయిందనే టాక్, డ్యామేజ్ని తగ్గించేందుకు అధినేత ఆలోచన, అందుకే ముందుగా పార్టీ నేతలతో లీకులంటూ వార్త. ఎమ్మెల్సీ కవితకు టికెట్ కట్, ప్రశ్నించినందుకు పార్టీ యాక్షన్, నిజామాబాద్ ఎంపీ బరిలో కొత్త ముఖం, బీసీ నేతకు ఇవ్వాలని పార్టీ నిర్ణయం, ఎన్ఆర్ఐ లీడర్కు ఇవ్వడంపైన ఆలోచన, సంక్షోభానికి దారితీసిన సన్నాహక సమావేశం అంటూ ఈ వార్త రాసుకొచ్చింది. ఇది ఎటువైపు వెళ్తుందో చూడాలి. హైదరాబాద్ సిటీకి Swachh Survekshan award, garbage free city కేటగిరీలో ఫైవ్ స్టార్ రేటింగ్ అంటూ మన హైదరాబాద్కు మరొక అవార్డు అయితే రావడం జరిగింది. పరిపాలనలో డిజిటలైజేషన్, సీఎంతో గూగుల్ వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్, ప్రజల అవసరాలకు గూగుల్ టెక్నాలజీ, సీఎంతో ఆ కంపెనీ వైస్ చైర్మన్ సమావేశం, పెట్టుబడులపై ఇరువురి మధ్య చర్చ అని చెప్పేసి వార్త. కేటీఆర్ మెడకు ఈ రేస్, ఐఏఎస్ అరవింద్ వ్యాఖ్యలతో విచారణ, మంత్రి ఆదేశాల వల్లే అంటూ షోకాజ్కు రిప్లై, దీన్నే ప్రస్తావించిన డిప్యూటీ సీఎం భట్టి వ్యాఖ్యలపైన స్పందించని కేటీఆర్. థర్డ్ పార్టీ ఏజెన్సీలు ఉన్నందునే దర్యాప్తు, సిట్టు వేయడమా రిటైర్డ్ జడ్జికి అప్పగించడమా ఆలోచిస్తున్న రాష్ట్ర సర్కార్ అంటూ ఒక వార్త. అయితే ఈ రేసు నిర్వహణ కోసం యాభై కోట్లు రిలీజ్ చేసినట్టు ఐఏఎస్ అరవింద్ కుమార్ గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే తాను మంత్రి ఆదేశాల వల్లే ఈ యొక్క యాభై కోట్లు రిలీజ్ చేశానని చెప్పడంతో ఆ మంత్రి పైన మరియు యాభై కోట్ల పైన విచారణ జరుగుతున్న సందర్భంలో దిశా కథనం ద్వారా ప్రత్యేక వార్త అనేది ఇక్కడ రావడం జరిగింది. అన్ని కాలేజీలపైన నివేదిక ఇవ్వండి, లోపాలు లేకుండా చర్యలు తీసుకోండి, Health secretary Christina Z Chongthu medical కాలేజీల ఆఫీసర్లతో రివ్యూ. అయితే తర్వాత ఉండే సెంట్రల్ సెంట్రల్ వాళ్ళు చేసే చెకింగ్లో ఎటువంటి లోపాలు ఉండకుండా చూడడానికి ముందస్తుగా అన్నీ లే అన్నీ ఉండేటట్టు చూసుకోవాలని చెప్పేసి ఈ వార్త. కాళేశ్వరంపై విజిలెన్స్ సోదాలు కంప్లీట్, మూడు రోజుల పాటు సాగిన రైడ్స్, కీలకమైన వివరాలు సేకరణ, ఫైళ్లలోని డీటెయిల్స్ను శోధించే ప్రాసెస్ స్టార్ట్. కాళేశ్వరంపై జరుగుతున్నటువంటి ఒక విచారణలో భాగంగా ఈ వార్త రావడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్, పద్దెనిమిది వరకు నామినేషన్ల స్వీకరణ, పంతొమ్మిదిన పరిశీలన, ఇరవై రెండు వరకు ఉపసంహరణ, ఇరవై తొమ్మిదిన పోలింగ్, అదే రోజు ఫలితాలు. మొత్తం మీద ఎమ్మెల్సీ ఎన్నికలకైతే నోటిఫికేషన్ రావడం జరిగిందని ఈ వార్త. ముప్పై ఒకటి నుంచి పార్లమెంటు సమావేశాలు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహణ. ఒకటిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్, ఎన్డీఏకు ఇదే చివరి బడ్జెట్. అంటే ఇప్పుడు నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్న ఈ సందర్భంలో ఎన్డీఏకు ఇదే చివరి బడ్జెట్ అవుతుందని చెప్పేసి వార్త అయితే రాసుకురావడం జరిగింది.
మీ యొక్క మీ అందరికీ అంటే ఈరోజు వార్తలను హెడ్లైన్స్ ద్వారా మీ ఇక్కడికి తీసుకువచ్చాను. కంటెంట్ క్లారిటీ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.